జై శ్రీ ganesha. మనం Mahabharata చెప్పుకున్నాం కదా, ఎంతవరకు వచ్చాము? స్త్రీ పర్వం చివరి ఆశ్వాసంలో ఉన్నాము. సో గత ఎపిసోడ్లో నేను ఎంతవరకు చెప్పాను? శ్రీకృష్ణుడికి గాంధారి శాపం ఇవ్వడము, ఆ తర్వాత Mahabharata యుద్ధంలో చనిపోయిన 77,44,320 మందికి ఏ రకంగా ధర్మరాజు దహన సంస్కారాలు చేయించాడు, అదేవిధంగా ఇటు ద్రోణాచార్యులు కానీ అటు duryodhana, అతని తమ్ముళ్ళు, ఇటు అభిమన్యుడు, ఘటోత్కచుడు, ఏ రకంగా అంటే ఒక్కొక్కరికి ఏ రకంగా అంతిమ సంస్కారాలు జరిగాయి అనేది నేను గత ఎపిసోడ్లో చెప్పాను కదా. ఈ రోజు ఎపిసోడ్లో అసలు కర్ణుడి యొక్క జన్మ రహస్యాన్ని కుంతి పాండవులకు ఎప్పుడు చెప్పింది, ఎందుకు చెప్పాల్సి వచ్చింది, అది విన్న తర్వాత అసలు పాండవులు ఏం చేశారు, ఆ సమయంలో ధృతరాష్ట్రుడు, గాంధారి వీళ్ళంతా ఎలా అంటే అది విన్న తర్వాత ఒక్కొక్కరిగా ఎలా ఏమన్నారు, ఎలా స్పందించారు అనేది మనం ఈ రోజు ఎపిసోడ్లో చూద్దాం. సో ఎప్పుడైతే వీళ్ళందరికీ దాన సంస్కారాలు చేయడం అయిపోయిందో, ముందుగా ధృతరాష్ట్రుడు గాంధారి నడుస్తుంటే వాళ్ళ వెనుక పాండవులు ఉన్నారు, వాళ్ళ వెనుక మొత్తం శ్రీజనం అంతా ఉన్నారు. అందరూ కలిసి గంగానది వైపుగా వెళ్తుంటారు. సో ఒక్కసారి గంగానది దగ్గరికి వెళ్ళగానే ముందుగా ధృతరాష్ట్రుడు ఒక్కొక్కరిగా పేరు పేరున అందరికీ అంటే ఇటు duryodhana కి, duryodhana తమ్ములకి, తన రక్త సంబంధికులకి ఒక్కొక్కరిగా తిలోదకాలు ఇస్తుంటాడు. అలా ధృతరాష్ట్రుడు తిలోదకాలు ఇవ్వడం అయిపోయిన తర్వాత ధర్మరాజు కూడా తిలోదకాలు ఇస్తుంటాడు. అంటే ఇటు అభిమన్యుడికి, ఘటోత్కచుడికి, ఉప పాండవులకి, అదేవిధంగా తన రక్త సంబంధికులకి ధర్మరాజు తిలోదకాలు ఇస్తుంటాడు. ఇలా ఇస్తున్నటువంటి క్రమంలో కాసేపటికి ఒక్కసారిగా కుంతి గట్టి గట్టిగా ఏడుస్తూ ధర్మరాజు దగ్గరికి వస్తుంది. ఏడ్చి గట్టిగా అంటే చీర కొంగు ఉంటుంది కదా, ఆ కొంగును తన నోటికి అడ్డు పెట్టుకొని ఎక్కి ఎక్కి ఏడుస్తుంటది అనమాట. ఏడుస్తున్నప్పుడు ఒకసారిగా ధర్మరాజు తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మ ఏమైంది ఏమైంది అన్నప్పుడు బొంగురుపోయినటువంటి గొంతుతో ఇలా అంటది, నాయన నువ్వు కర్ణుడికి కూడా తిలోదకాలు ఇవ్వు అంటది. కర్ణుడికి తిలోదకాలు ఇవ్వు అనగానే అసలు ధర్మరాజుకి ఏమీ అర్థం కాదు. ఏమైందమ్మా, ఏం చెప్తున్నావు అన్నట్టుగా ధర్మరాజు కుంతిని అడుగుతాడు. అప్పుడు కుంతి గట్టిగా ఏడుస్తూ చెప్తుంది, అయ్యా అతను కర్ణుడు ఎవరో కాదు, నా పెద్ద కొడుకు, మీ అందరికంటే ముందు పుట్టినవాడు, సూర్య భగవానుడి కృప వల్ల నాకు పుట్టినటువంటి వాడు, కాబట్టి మీ అన్న అవుతాడు, కాబట్టి మీ అన్నకు మీరు తిలోదకాలు ఇవ్వండి అని చెప్పేసి ఒక్కసారిగా అనేసి అలాగే కుప్పకూలిపోయి విపరీతంగా ఏడుస్తుంటది. ధర్మరాజుకి అసలు ఏమీ అర్థం కాదు, అక్కడ ఉన్న వాళ్ళకు కూడా ఏమీ అర్థం కాదు. ధర్మరాజు అయితే ఆ మాట వినగానే ఒక్కసారిగా అలా వెనక్కి అడుగు వేసి కుప్ప కూలిపోతాడు. కూలిపోయి మళ్ళీ వెంటనే ఇలా అడుగుతాడు, అమ్మ నువ్వు ఏం చెప్తున్నావు ఏం చెప్తున్నావు అన్నప్పుడు కుంతి కర్ణుడి గురించి చెప్తూ తను కన్యగా ఉన్నప్పుడు దుర్వాస మహర్షి రావడము, దుర్వాస మహర్షి వరం ఇవ్వడము, ఆ వరాన్ని పరీక్షించుకోవాలనుకోవడము, సూర్యభగవానుడు వరం వల్ల కొడుకు పుట్టడము, లోకనిందకు జడిసి ఆమె కొడుకును వదిలేయడము, అతడు సహజ కవచకుండలాలతో పుట్టడంతో తర్వాత గుర్తించడం, ఇదంతా కూడా ఆమె చెప్పుకుంటూ ఏడుస్తుంటది. ఏడుస్తుంటే అప్పుడు ఒక్కసారిగా ధర్మరాజు ఇలా అంటాడు, తల్లి కొంగున అగ్గి కట్టుకున్నావా, ఈ రహస్యం ఇన్ని రోజులు ఎందుకు దాచావు? అసలు కర్ణుడు మా అన్న అన్న విషయం నువ్వు చెప్పుంటే కురుక్షేత్ర యుద్ధమే జరిగేది కాదు కదా, అసలు మేము మా అన్నను చంపుకోవాల్సినటువంటి అవసరమే వచ్చేది కాదు కదా, ఎంత పని చేసావు అని చెప్పేసి ధర్మరాజు విపరీతంగా ఏడుస్తుంటాడు. సో ధర్మరాజుకి కుంతికి ఈ విషయం జరిగేటప్పుడు అక్కడ అందరూ ఉన్నారు, పాండవులు ఉన్నారు, అదేవిధంగా గాంధారి ఉంది, ధృతరాష్ట్రుడు ఉన్నాడు, కృష్ణుడు ఉన్నాడు, అందరూ కూడా, అందరూ ఒక కృష్ణుడు తప్ప మిగిలిన వాళ్ళకి ఎవరికి విషయం తెలియదు కాబట్టి అందరూ కూడా ఒక్కసారిగా పడిపోయి ఏడుస్తుంటారు. ముఖ్యంగా పాండవులు నలుగురు అయితే కుప్ప కూలిపోతారు. అర్జునుడు, భీముడు అలాగే తల పట్టుకొని ఏడుస్తుంటారు, ఎక్కి ఎక్కి ఏడుస్తుంటారు. ఏడుస్తున్నప్పుడు మళ్ళీ కుంతి ఇలా అంటదనమాట, ఈ విషయం మీకు చెప్పాలని నేను అనుకున్నాను, నా చిన్న తండ్రి దగ్గర కంటే నేను కర్ణుడి దగ్గరికి వెళ్ళి తన జన్మరహస్యం తనకు చెప్పాను, నువ్వు రా నీ తమ్ములతో కలువని చెప్పాను, కానీ duryodhana వదిలి రావడానికి నీ అన్న ఒప్పుకోలేదు, అదేవిధంగా మీకు ఈ రహస్యాన్ని చెప్పకు అని చెప్పేసి నా కర్ణుడు చెప్పాడు, అందుకనే నేను ఈ రహస్యాన్ని చెప్పకుండా ఉన్నాను. అర్జునుడి బాణం తగిలి నా కొడుకు తల మొండం వేరైనప్పుడే ఈ గుండె ఆగిపోవాల్సింది, ఇంకా ఆగిపోకుండా అలాగే ఉంది, దాన్ని కూడా నేను చూసి తట్టుకోగలిగానేమో, కానీ కనీసం నా కొడుకు ఈ లోకంలో ఎలాగో శాంతి లేదు, కనీసం పైలోకాల్లోనైనా వాడి ఆత్మ శాంతించాలంటే ఇప్పటికైనా వాడు రాధేయుడు కాదు ఈ కుంతి కుమారుడు అన్న విషయం లోకానికి తెలియాలి అని చెప్పేసి ఏడుస్తూ గట్టి గట్టిగా అంటది. ఇక్కడ ధర్మరాజు తన మనసులో ఉన్నటువంటి మాటలన్నీ కుంతికి చెప్తాడు. ఏ రకంగా ఉంటది చూడండి, ఇలా అంటాడు. అంటే ఎలా అగ్గి అనేది కొంగున దాచుకున్నావు తల్లి, అసలు మన అన్న ఆసరా చూసుకునే కదా భీముడితోనూ అర్జునుడితోనూ కలబడ్డాడు duryodhana. అతడి పరాక్రమం వల్లనే వైదేహి పౌండ్ర దేశాల రాజులు ఆ రకంగా యుద్ధం చేయగలిగారు. అతడి పరాక్రమం ముందు మన సేన పటాపంచలైంది కదమ్మా. అతడి దివ్యాస్త్రాల మహిమకు దేవతలు కూడా ముక్కు మీద వేలు వేసుకున్నారు. మా అందరికంటే శక్తివంతుడు నా అన్న, నానా అతని యొక్క శక్తి మా అందరినీ నానా తిప్పలు పెట్టింది. అలాంటి కర్ణుణ్ణి ఒడిలో దాచిన అగ్గిలాగా ఎలా దాచుకోగలిగావమ్మా? అర్జునుడు ఒక్కడు తప్పిస్తే ఆ మహావీరుడు రథం ముందు ధనస్సు పెట్టగల మొనగాడు మరొకడు ఉన్నాడా? నువ్వు కర్ణుడి గురించి చెప్పకపోవడం వల్లనే ఇదంతా జరిగింది. అసలు అభిమన్యుడు చనిపోయినప్పుడు కూడా నాకు ఇంత దుఃఖం కలగలేదు, droupadi కొడుకులు చనిపోయారన్నప్పుడు కూడా నాకు ఇంత బాధ కలగలేదు. అయ్యో నా అన్నను నా చేతిలా నేనే చంపేసుకున్నానే అని చెప్పేసి ఒక్కసారిగా తల పట్టుకొని కూర్చుంటాడు. దాంతో సంజయుడు, విదురుడు, ధౌమ్యుడు అక్కడికి వచ్చి ముందైతే మీరు ఆ కర్ణుడికి ఇవ్వాల్సినటువంటి తిలోదకాలు అయితే ఇవ్వండి, ఆ తర్వాత మనం దీని గురించి మాట్లాడుకుందాము, ఇది మాట్లాడుకోవాల్సినటువంటి సమయం కాదు, ఇది అంటే ఇది ఆ ప్రాంతం కాదు, మనం దీనికి సంబంధించి తర్వాత మాట్లాడుకుందాం, ముందైతే మీరు కర్ణుడికి చేయాల్సినటువంటి కార్యాలు ఏవైతే పితృకార్యాలు ఉంటాయో అవి నిర్వహించండి అని చెప్పడంతో వెంటనే కర్ణుడి యొక్క భార్యల్ని, అదేవిధంగా అతని కోడళ్ళని అందరినీ కూడా, కర్ణుడి కుటుంబ సభ్యులని అందరినీ కూడా ధర్మరాజు అక్కడికి పిలిపిస్తాడు. ఆ తర్వాత పండితులతోటి ఏ రకంగా ఒక ఇంటి పెద్దకైతే తిలోదకాలు ఇస్తారో ఆ రకంగా అన్ని రకాల దానాలు చేస్తూ అద్భుతంగా కర్ణుడికైతే అక్కడ తిలోదకాలు వదులుతారు. తిలోదకాలు వదిలేస్తారు. ఆ తర్వాత వెంటనే ధృతరాష్ట్రుడు అక్కడ గాంధారి ఉన్నారు కదా, వాళ్ళు కూడా ఈ విషయం తెలుసుకొని గట్టిగా వెక్కి వెక్కి ఏడుస్తారు. ఇటు ధృతరాష్ట్రుడు, అదేవిధంగా గాంధారి, ఆ తర్వాత కుంతి, ఇలా ఒక్కొక్కరిగా కర్ణుడికి చేయాల్సిన కార్యాలన్నీ చేస్తారు. ఇదంతా కూడా మనకు క్లియర్గా ఉంటుంది. ముందు ధర్మరాజు ఏ రకంగా చేశాడు, ఆ తర్వాత పాండవులు నలుగురు వెళ్ళి ఏ రకంగా కార్యం నిర్వహించారు, పాండవులకి ఇవ్వాల్సినటువంటి దానాలు ఏ రకంగా ఇచ్చారు, అంటే బంగారం సువర్ణ దానాలు కానీ గోదానాలు కానీ ఎంత అద్భుతంగా దానాలు ఇచ్చారనేది. సో అదంతా కర్ణుడికి చేయాల్సినటువంటి ఆ కార్యాలు, తిలోదకాలు అవన్నీ ఇవ్వడంతో మనకి స్త్రీ పర్వం పూర్తయిపోతుంది. ఆ తర్వాత మనకి శాంతి పర్వం మొదలవుతుంది. సో ఇప్పుడు శాంతి పర్వం ఇంకా నేను కంటిన్యూ చేస్తాను. ఇది ఇవ్వడం అంతా అయిపోయిన తర్వాత గంగానది ఒడ్డునే డేరాలు వేసేసుకుంటారు. అక్కడే అందరు కూడా ఆ డేరాలలోనే అందరూ ఉంటారు, ఎవరి బాధలు వాళ్ళు ఉంటారు. ఇంతలో అక్కడికి వచ్చేసి మనకి వ్యాసుడు, వ్యాస మహర్షి, నారదుడు, దేవలుడు, దేవస్థానుడు, ఈ మహర్షులు అక్కడికి వస్తారు. ఇక్కడికి ధర్మరాజు ఉన్న ప్రాంతానికి వస్తారు. రాగానే ఒక్కసారిగా వాళ్ళ దగ్గరికి వెళ్తాడు, వాళ్ళని ఆహ్వానిస్తాడు, తీసుకొస్తాడు, కూర్చోబెడతాడు. కూర్చోబెట్టిన తర్వాత నారదుడు ధర్మరాజుతో ఇలా అంటాడు, మొత్తానికైతే అసాధ్యాన్ని సుసాధ్యం చేశావోయ్, ఇంత అద్భుతమైన గెలుపు గెలిచావు, ఇక భూమండలానికి మొత్తం నువ్వే రాజువి, అద్భుతంగా ఈ భూమండలాన్ని ఏలుకో అంటాడు. అప్పుడు ధర్మరాజు ఒక రకమైన బాధతో ఏమంటాడంటే, మహర్షి, ఇంత అద్భుత విజయాన్ని సాధించాను, కానీ ఈ విజయం నాకు అసలు సంతోషాన్ని ఇవ్వట్లేదు. అందరి గురించి తలుచుకొని నాకు విపరీతమైనటువంటి బాధ వేస్తుంది. ముఖ్యంగా ఎవరిని తలుచుకున్నా కలిగినంత బాధ నాకు మా అన్న కర్ణుణ్ణి తలుచుకుంటే కలుగుతుంది. అసలు కర్ణుడి జన్మ రహస్యం అంటే మా అన్న జన్మ రహస్యం అమ్మ చెప్పిన దగ్గర నుండి నాకు నిద్రే పట్టట్లేదు. అయ్యో నా చేతులారా నేను, ఎందుకంటే ఆ రోజు అర్జునుడు కర్ణుణ్ణి చంపకుండా వస్తే నువ్వు కర్ణుని చంపుతావా లేదా అని చెప్పేసి అర్జునుని నానా మాటలని చంపించాను. నిజంగా కర్ణుని చంపింది అర్జునుడు కానే కాదు, ముమ్మాటికి నా అన్నను చంపుకుంది నేనే కక్ష కట్టినట్టు కర్ణుడితో యుద్ధం చేయమని చెప్పాను అర్జునుడితో, కర్ణుడిని చంపే వరకు ఊరుకోలేదు. అసలు నిజానికి ఇంతటి ఈ మొత్తము ఈ భూమండలానికి మొత్తము చక్రవర్తి అయ్యేటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది నా అన్న మాత్రమే. సో నా అన్నను చంపుకోవడం అనేది నాకు అస్సలు అంటే నేను ఇంకా దాన్ని తట్టుకోలేకపోతున్నాను, ఆ బాధను భరించలేకపోతున్నాను, తలుచుకున్నప్పుడల్లా నా మీద నాకే విరక్తి కలుగుతుంది, అసహ్యం కలుగుతుంది అన్నట్టుగా మనకి నారద మహర్షితో అక్కడ ఉన్నటువంటి మహర్షులతో ధర్మరాజు అంటాడనమాట. అనేసి ఇంకా ఇలా అంటాడు, మీకు ఒక విషయం చెప్తున్నాను మహర్షి, నా అన్న ఎంత గొప్పవాడంటే నువ్వు మా అమ్మ చెప్పిందంట నువ్వు వెళ్ళేసి నీ తమ్ముళ్ళతో కలువు అని, కానీ కేవలం duryodhana కి ఇచ్చిన మాట కోసమే కట్టుబడి మా అన్న అక్కడ ఉన్నాడు. అంతేకాదు మా అన్న మా అన్న ఉన్న విషయం మాకు తెలిస్తే మేము ఎక్కడ వెనకడుగు వేస్తామా అని చెప్పేసి మాకు ఈ విషయం చెప్పకూడదని కూడా చెప్పాడంట. అంత గొప్ప అన్నను మేము కోల్పోయాము అని చెప్పేసి ధర్మరాజు విపరీతంగా ఏడుస్తూ ఇంకా ధర్మరాజు ఇలా అంటాడనమాట, నారద మహర్షి మీకు ఒక విషయం చెప్తున్నాను వినండి. నాకు మా అన్నను చూసిన ప్రతిసారి ఎందుకో అతనిలో నాకు మా అమ్మ పోలికలు కనిపించేవి, నాకు అర్థమయ్యేది కాదు. ఎందుకు కర్ణుడిలో ఇలా నేను మా అమ్మను చూస్తున్నాను, ఈ పోలికలు అంటే నా తల్లి పోలికలు ఇతనిలో ఎందుకు కనిపిస్తున్నాయని నాలో నేను చాలా ప్రశ్నించుకునేవాడిని. అసలు నిజానికి ద్రౌపదికి జరిగిన అవమానం అంటే ద్రౌపది వస్త్రాభరణ సమయంలో duryodhana మెప్పించాలని చెప్పేసి మా అన్న నానా మాటలు మాట్లాడాడు. అదిగో ఆ రోజు నుంచి నాకు మా అన్న మీద కోపం పుట్టింది, అలా మాట్లాడడం నాకు నచ్చలేదు. కేవలం duryodhana మెప్పించడం కోసమే మా అన్న అలా మాట్లాడాడు, లేకుంటే అతడు ఎంత ఉన్నతమైన వ్యక్తి, ఒక్క అర్జునుడు తప్ప అసలు కర్ణుడి ముందు నిలవగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు ఎవరికైనా ఉన్నాయా? అసలు మా అన్నను తలుచుకుంటేనే నాకు నిద్ర పట్టేది కాదు అని చెప్పేసి ఇంకా కర్ణుడిని విపరీతంగా పొగుడుతూ కర్ణుడి అంటే కర్ణుడి చావుకు నేనే కారణము, అసలు ఈ సామ్రాజ్యానికి మొత్తము ఎవరైనా ఏలుకునేటువంటి హక్కు ఎవరికైనా ఉందా ధర్మబద్ధంగా అంటే అది నా అన్నకు మాత్రమే, అలాంటి అన్నను నేను చేతులా చంపుకున్నాను, ఇంతకంటే దారుణమైనటువంటి పరిస్థితి లేదు అని చెప్పేసి చాలాసేపు అన్న తర్వాత ఇటు వ్యాస మహర్షి అటు నారదుడు కాస్త ధర్మరాజును ఓదార్స్తారు. ఓదార్చిన తర్వాత ధర్మరాజు ఇంక ఇలా అంటాడు, అసలు నా అన్న అంత గొప్ప వీరుడు కదా, అతని యొక్క రథచక్రము భూమిలో కుంగిపోవడం ఏంటి, అతడికి పరశురాముడు శాపం ఇవ్వడం ఏంటి, అంతటి మహావీరుడు అర్జునుడి చేతిలో ఓడిపోవడం ఏంటి, ఇదంతా నాకు అసలు అర్థం కావట్లేదు. ఒక్కసారి మా అన్న గురించి నేను తెలుసుకోవాలనుకుంటున్నాను, దయచేసి మా అన్న గురించి నాకు చెప్పండి అని చెప్పేసి నారద మహర్షిని, అంటే అక్కడ వ్యాస మహర్షి వీళ్ళందరూ ఉన్నారు, వాళ్ళని ధర్మరాజు అడుగుతాడు. మరి కర్ణుడికి సంబంధించినటువంటి జీవిత చరిత్ర గురించి ఏం చెప్పారు నారద మహర్షి, ఎలా జన్మించాడు, అతనికి వచ్చినటువంటి శాపాలేంటి, ఏ రకంగా అతని మరణం వరకు జీవితం సాగింది అనేది నారద మహర్షి మాటల్లో ధర్మరాజు ఏం విన్నాడు అనేది మనం రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. నేను Mahabharata అయితే ఉన్నది ఉన్నట్టుగా చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. బుక్ చదువుతున్నాను, చదివింది మనం రెగ్యులర్గా మాట్లాడుకునేటువంటి భాషలో చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. మీకు నచ్చితే ఆశీర్వదించండి. అండ్ ఇంకొకటి, చాలా గ్యాప్ వచ్చింది కదా, ఎందుకంటే చెప్పాను కదా నేను ద్వారక వెళ్ళొస్తానని చెప్పేసి. మహా అద్భుతంగా జరిగింది అసలు ద్వారకలో దర్శనం. ద్వారకా, సోమనాథ్, నాగేశ్వర జ్యోతిర్లింగం, అదేవిధంగా మన నిష్కలంక మహాదేవ్ టెంపుల్ కూడా, నిష్కలంక మహాదేవ ఆలయం కూడా దర్శించుకున్నాము. అద్భుతంగా జరిగింది. అది ఎలా జరిగింది జర్నీ అనేది కొంచెం ఫ్రీ అయిన తర్వాత అక్కడ చెప్తాను. నిజంగా అంటే Mahabharata చదివిన తర్వాత అక్కడికి వెళ్తే అసలు ప్రతి అణువణువున కృష్ణుని చూస్తున్నామా అన్నట్టు కనిపించింది. మహా అద్భుతంగా శివకేశవుల దర్శనం అయితే జరిగింది. దాని గురించి మీతో నేను కొంచెం ఫ్రీ అయిన తర్వాత ఆ వీడియో చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇది మనం ఇంకా కంటిన్యూ చేసుకుందాము. Mahabharata నికి సంబంధించి ఇప్పటివరకు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్కి వెళ్ళండి, Mahabharata ప్లేలిస్ట్ ఉంది, చూడండి. Thank you. జై హింద్.